లాస్ట్ వీక్ మన ఛానల్లో పోస్ట్ చేసిన మామిడికాయలకు ఫ్రూట్ బ్యాగ్స్ కట్టిన వీడియోని ఇంత వైరల్ చేస్తారని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటికే ఈ వీడియోకి ఇన్స్టాగ్రామ్ లో సిక్స్ మిలియన్ వ్యూస్, యూట్యూబ్ లో అయితే టూ మిలియన్ వ్యూస్ అయితే వచ్చింది. అంటే దాదాపు ఎనభై లక్షల మంది మన వీడియోని అయితే చూసారు. ఒక వీడియో వైరల్ అయితే పాజిటివ్ గా ఎంత మంది రిసీవ్ చేసుకుంటారో నెగిటివ్ గా కూడా అంతే మంది కమెంట్స్ అయితే చేస్తారు. కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అయితే అవ్వలేకపోయాను. అందుకే ఈ వీడియోలో కొద్దిగా క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. First of all mango fruit covers కి నేనైతే ఎటువంటి ప్రమోషన్ అయితే చేయలేదు. కేవలం లాస్ట్ ఇయర్ వాడి మిగిలిన ఫ్రూట్ కవర్స్ ని ఈ ఇయర్ అయితే మేము చెట్లకైతే కడుతున్నాము. మీరు మన ఛానల్లో లాస్ట్ ఇయర్ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ అయితే వస్తుంది. లాస్ట్ ఇయర్ ఒక ట్రయల్ బేస్ మీద కొన్ని కవర్లు అయితే కట్టాము. రిజల్ట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. అందువల్ల ఈ ఇయర్ కూడా సేమ్ కవర్లే మేమైతే కంటిన్యూ చేస్తున్నాము. చాలా మంది కలెక్టర్ కాయలకు కవర్లు కడితే ఎవరైనా కొంటారని కమెంట్ చేశారు. మ్యాంగోస్ కి ఫ్రూట్ బ్యాగ్స్ కట్టడం వల్ల కాయలకు మంచి రంగు అనేది వస్తుంది. దీని వల్ల కలెక్టర్ కాయలను కూడా ఎక్స్పోర్ట్ అయితే చేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే మార్కెట్ లో తోతాపురి మామిడికాయల ధర ఇరవై ఐదు రూపాయల దాకా ఉన్నది. మేము కవర్ కట్టడం వల్ల మా దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ కి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు అయితే కొనుక్కున్నారు. ఇది మా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇటువంటి ధర ప్రతి సంవత్సరము ఉంటుందని మనమైతే గ్యారంటీగా చెప్పలేము. ఇంకొంతమంది ఫ్రూట్ కవర్స్ లో ఏమైనా కెమికల్స్ ఉంటాయని అడుగుతున్నారు. నార్మల్ పేపర్ కవర్స్ లో కెమికల్స్ ఎందుకు ఉంటాయి చెప్పండి? ఇది హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ ఫ్రీ. అందరినీ ఫ్రూట్ కవర్స్ కట్టమని నేనైతే ఎక్కడా చెప్పలేదు. కడితే మంచి లాభాలు ఉంటాయని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. కట్టడం కట్టకపోవడం మీ ఇష్టం.